అపూర్వ కోపంగా కేపీని దాన్ని అక్కడ చంపేసి నిన్ను ఇక్కడ చావు అంచుల దాకా తీసుకెళ్తే నీకు పాత అపూర్వ గుర్తొచ్చేది అని కోపంగా అంటూ ఉండగా బ్రతిమిలాడుతూ ఉంటాడు కేపీ అపూర్వాని భూమిని ఏం చెయ్యొద్దు అని. కానీ అపూర్వ మాత్రం కనికరించదు. దాంతో ఛీ అని అనుకుని కేపీ బయటికి పరిగెడతాడు. బయటికి పరిగెత్తి గగన్కి ఫోన్ చేస్తుంటాడు కేపీ. కానీ మొబైల్ రింగ్ అవ్వడం చూసిన కేపీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఈ పెద్ద మనిషి నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు, నేనెందుకు ఆన్సర్ చేస్తాను అని కేపీ రెండుసార్లు ఫోన్ చేసినా కూడా గగన్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక కేపీఏ భూమిని కాపాడడానికి స్వయంగా బయలుదేరుతాడు. మరోవైపు భూమి సోఫాలో తల పట్టుకొని కూర్చోగా చుట్టూ రౌడీలు గుమికూడతారు. ఎవరు మీరు అని అడుగుతుండగా మేమెవరమైతే నీకెందుకు, కానీ నీ చేతుల్లో ఉన్న కెమెరా మాకిచ్చే అని రౌడీలు అంటూ ఉండగా మీరు అపూర్వ మనుషులా అని అంటూ ఉండగా బాగానే కనిపెట్టావు, కానీ నువ్వు ఒక్కదానివి, మేం నలుగురం, మర్యాదగా కెమెరా ఇచ్చేయ్ అని అంటూ ఉంటారు రౌడీలు. దాంతో వాళ్ళని నెట్టేసి అక్కడి నుండి పారిపోబోతూ ఉండగా రౌడీలు చుట్టుముడతారు. వాళ్ళని నెట్టేస్తూ కొడుతూ కిచెన్లోకి వెళ్ళి కారపొడి తీసుకొచ్చి వాళ్ళ కళ్ళలో కొట్టి అక్కడి నుండి పారిపోవడానికి డోర్ తీయగా ఎదురుగా అపూర్వ ఉంటుంది. అపూర్వ భూమిని కిందికి నెట్టేయడంతో భూమి కింద పడుతుంది. రేయ్ అని రౌడీలని అరవడంతో నలుగురు వచ్చి భూమి కాళ్ళ చేతులపై కాళ్ళు పెట్టగానే అపూర్వ ఆ కెమెరాని లాక్కుంటుంది. అపూర్వ ఆ కెమెరాని మాత్రం ఏం చేయకు, పగలగొట్టకు అని అంటుండగా అపూర్వ రాక్షసంగా నవ్వుతూ కెమెరాని బండకేసి కొడుతుంది. అది ముక్కలు ముక్కలు అవుతుండగా రాక్షసంగా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. దాంతో భూమి గుండె పగిలినట్టు ఫీల్ అయిపోతూ ఉంటుంది. పగలగొట్టడమే కాకుండా దాన్ని నాశనం చేస్తూ కాలు చెప్పుతో తొక్కుతూ ఉంటుంది అపూర్వ. ఇక ఆ రౌడీలని నెట్టేసి పైకి భూమి లేవగా దాన్ని ముక్కలు ముక్కలుగా నరకండిరా అని అపూర్వ అరుస్తూ ఉండగా పైకి లేచి కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ సిలిండర్ని బయటికి తీసుకొచ్చి తన హెయిర్లో ఉన్న పిన్ని తీసి గ్యాస్ సిలిండర్కి పెట్టి గ్యాస్ లీక్ అయ్యేలా చేసి మరొక చేతిలో లైటర్ పట్టుకొని నన్నేమైనా చేస్తే నా ప్రాణాలతో పాటు మీ అందరినీ చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది భూమి. అయినా రౌడీలు వినకుండా దగ్గరికి వెళ్తూ ఉండడంతో అపూర్వ కోపంగా వద్దురా, అది అసలే తిక్కల్ది, చెప్పిన పని చేస్తుంది అని అంటూ రౌడీలని ఆపగానే భూమి అక్కడి నుండి బయటికి పరిగెడుతుంది. ఎటు వెళ్ళాలా అని చూస్తూ పరిగెడుతూ ఉంటుంది భూమి. రౌడీలు కూడా బయటికి వచ్చి భూమిని వెంబడిస్తూ ఉంటారు. ఇక కాస్త దూరం వెక్కి వెక్కి ఏడుస్తూ పరిగెడుతున్న భూమి ఏం చేయాలి, మా అమ్మని చంపిందా రాక్షసి అనే ఆధారాలన్నీ కోల్పోతున్నాను, అన్నీ అపూర్వ నాశనం చేసేస్తుంది అని అంటూ గగన్కి మార్నింగ్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇప్పుడు ఏం చేయాలి, ఆయన నన్ను నమ్మట్లేదు, ఆధారాలేమో దూరం అవుతున్నాయి అని వెక్కి వెక్కి ఏడుస్తూ పరిగెడుతూ ఉంటుంది భూమి. అప్పుడే ఒక కార్ వచ్చి భూమిని గుద్దేయడంతో భూమి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆ కార్లో నుండి ఎస్పీ సూర్య కిందికి దిగుతాడు. కింద పడిపోయిన భూమిని చూసి అయ్యో భూమి అని అంటూ చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. ఎవరు, ఏమైంది, భూమి ఇంత కంగారుగా ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చింది, ఎవరు కూడా వెంబడించట్లేదు కదా, మరెందుకు ఇంత కంగారు పడుతుంది అని అనుకొని ఏమీ చెయ్యలేక వెళ్ళి కార్ డోర్ తీసి ఆ భూమిని అందులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెడుతూ ఉంటాడు ఎస్పీ సూర్య. అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ భూమికి సీట్ బెల్ట్ సూర్య పెట్టడం చూసి వెనకాల నుండి సూర్య భూమిలని చూసి సూర్య భూమికి ముద్దు పెడుతున్నాడని అపార్థం చేసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. ఇక సూర్య వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోవడం చూసిన గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. స్టీరింగ్ పై గట్టిగా కొడుతూ ఇలా అంటూ ఉంటాడు, గగన్ నువ్వొక మోసగత్తెవి, నీ ప్రేమ ఒక నాటకం, నీ ప్రేమ ఒక విషవలయం, నిన్ను నమ్మడం ప్రేమించడం నా తప్పు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. మరోవైపు శరత్చంద్ర స్పృహలోకి రావడానికి అపూర్వ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక మెల్లిగా స్పృహలోకి వస్తాడు శరత్చంద్ర. మనం ఎక్కడున్నాం అపూర్వ అని అడుగుతుండగా నీకు ఇంకా గుర్తు రావట్లేదా బావా అని అంటుండగా జరిగిందంతా గుర్తు తెచ్చుకొని ఇప్పుడే గుర్తొస్తుంది, నన్ను ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి, వాస్తు మారినా చేసిన తప్పులు అనుభవించాల్సిన శిక్ష మారదు కదా అని అంటూ ఉండగా అది కాదు బావా, మనమే వాళ్ళని పోషిస్తున్నాం అని దురుసుగా అనేస్తుంది అపూర్వ. దాంతో మీరా నా చెల్లి అంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదా అపూర్వ, మనం పెంచిన గొర్రెలం కాబట్టి కసాయి వాడిలాగా నరికేస్తానని నా చెల్లికి చెప్పమంటావా అని అంటూ ఉండగా అయ్యో బావా నేను అలా అనలేదు బావా, ధైర్యం చేయమని అంటున్నానంతే, నేను మరో రకంగా అనలేదు బావా అని అపూర్వ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు శారద చేసిన అవమానం గుర్తు తెచ్చుకొని ఇందుకి కాల్ చేస్తుంది మీరా. నిజం చెప్పవే, నీకు కట్నం ఎవరిచ్చారు? మా అన్నయ్య అని అంటూ ఉండగా అది అమ్మా అని నసుకుతూ ఉంటుంది. ఇంకెవరు నాకు చెప్పు, నా సవతే నాకు చెప్పింది అని అంటుండగా అవునమ్మా అన్నయ్య ఇచ్చారు అని అంటుండగా నాకెందుకు చెప్పలేదే అని మీరా నిలదీస్తుండగా గగన్ అన్నయ్య చెప్పొద్దన్నాడమ్మా అని అంటూ ఉంటుంది ఇందు. దాంతో కోపంగా ఇలా అనేస్తూ నీ చెల్లి ప్రేమని వాడు వెలకట్టి కొన్నాడే అంటూ కాల్ కట్ చేస్తుంది మీరా. అక్కడున్న భర్త అత్త మామ ఏమైందమ్మా అని అడుగుతుండగా మనకి కట్నం ఇచ్చింది గగనన్నయ్య అని అమ్మకి తెలిసిపోయింది అని అంటూ ఉంటుంది మీరా. దాంతో మంచిదే కదా గగన్ గొప్పతనం ఇప్పుడైనా బయటపడుతుంది అంటూ ఉండగా లేదు అమ్మేదో గొడవ చేసేలా ఉంది మావయ్య అని అంటూ ఉంటుంది ఇందు. దాంతో వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇక మరోవైపు మీరా కోపంగా శరత్చంద్రకి కాల్ చేస్తుంది. మీరా కాల్ చేస్తుంది అని శరత్చంద్ర అపూర్వతో అంటూ ఉండగా నేను మాట్లాడతాను బావా అని అపూర్వ అనగా నువ్వే ధైర్యం చేయమన్నావు కదా నేనే మాట్లాడతా మీరాతో అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇలా ఎందుకు చేసావన్నయ్య అని అనేస్తుంది మీరా. దాంతో షాక్ అవుతాడు శరత్చంద్ర. నా దగ్గర నిజం ఎందుకు దాచావన్నయ్య అని అడుగుతూ ఉంటుంది మీరా. కేపీని కాల్చిన విషయం అనుకొని టెన్షన్ పడుతూ ఉంటాడు శరత్చంద్ర. మీరాకి నిజం తెలుస్తుందా? ఇప్పటికైనా గగన్ గొప్పతనాన్ని అప అర్థం చేసుకుంటుందా మీరా? లేదంటే మళ్ళీ పెద్ద గొడవ చేస్తుందా? భూమిని అపార్థం చేసుకున్న గగన్ భూమిని నానా మాటలంటూ ఇబ్బంది పెడతాడా, బాధ పెడతాడా, ఇంటి నుండి గెంటేస్తాడా? భూమిని గగన్ ఎప్పుడు అర్థం చేసుకుంటాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.